అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ వీడియో చూడండి. తెలంగాణలో భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడేటటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో, ఈ రోజుల్లో గురుకులాల్లో చదువుతున్నటువంటి యువకులు, యువతులు, విద్యార్థినులు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి ఈ విషయము. నిన్న చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి న్యూస్ పేపర్లో వచ్చింది. ఎస్సీ సంక్షేమ గురుకులాల్లోని విద్యార్థులకు మానసిక ఆందోళన ఒత్తిడి తగ్గించేందుకు ధ్యానం, మానసిక ఆరోగ్య తరగతులు నిర్వహిస్తున్నట్లు గురుకుల సొసైటీ కార్యదర్శి అలగు వర్షిణి గారు మంగళవారం సొసైటీ కార్యాలయంలోని వివే విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇదొక న్యూస్ వచ్చింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో దీనికి సంబంధించి చాలా క్లారిటీగా వచ్చిందనమాట. సెప్టెంబర్ ఐదు నుంచి అక్టోబర్ ఇరవై ఆరు వరకు టీచర్లకు శిక్షణ, త్వరలో విద్యార్థులకు హెల్త్ ప్రొఫైలు, గురుకులాల కార్యదర్శి అలుగు వర్షిణి గారు అని చెప్పేసి. అంటే గురుకులాలు తెలంగాణలో సుమారు వెయ్యి గురుకులాలు ఉంటాయి. ఈ వెయ్యి గురుకులాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మానసిక ఆరోగ్యం కోసం, వాళ్ళ ఒత్తిడి ఆందోళన తగ్గడం కోసం, వాళ్ళు బాగా చదువుకోవాలనేటటువంటి ఉద్దేశంతో, సదుద్దేశంతోనే, ఏ విధమైనటువంటి దురుద్దేశం లేదు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఉన్నట్టుగా సదుద్దేశంతోనే వాళ్లకు మానసిక పరిపక్వత పెంపొందించాలనేటటువంటి ఉద్దేశంతోనే వీళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ అలుగు వర్షిణి గారు కానీ, లేకపోతే తెలంగాణ గురుకుల పాఠశాలల్లో ఉన్నటువంటి పాఠశాల హయ్యర్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వం, ప్రభుత్వాధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ సెక్రటరీ కానీ. కానీ ఇక్కడ వీళ్ళు టైఅప్ చేసుకుంటున్నటువంటి సంస్థ ఏంటి అనేటటువంటి దాని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. వీళ్ళు ఏ సంస్థతో కలిసి గురుకులాలలో ఉన్నటువంటి విద్యార్థులకు ధ్యానము, యోగా, మానసిక ఉల్లాసం కోసం తరగతులు నిర్వహించాలనుకుంటున్నారో వాళ్ళే మెంటల్లీ డిజార్డర్కి సంబంధించినటువంటి వ్యాధితో బాధపడుతున్నటువంటి వ్యక్తులు. ఎందుకు చెప్తున్నాను అనేటటువంటిది ప్రతి ఒక్కటి సాక్ష్యాధారాలతో నిరూపిస్తాను. ఫస్ట్ పాయింట్, అప్పట్లో మనందరికీ చార్మీద ఒక సినిమా గుర్తుండే ఉంటుంది. Chandrasekhar Yeleti I think director. అనుకోకుండా ఒకరోజు అనేటటువంటిది ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో పిచ్చోళ్ళు అందరూ కలిసి దేవుడు వస్తున్నాడని చెప్పేసి ఒక రూమ్లో కూర్చొని ఆ దేవుడు వచ్చేటప్పుడు ఒక బొమ్మను తయారు చేస్తే ఆ బొమ్మను చార్మి పగలగొట్టేసిందని చెప్పేసి ఆ పిచ్చోళ్ళ సమూహం మొత్తం ఆ చార్మీని వెళ్ళి చంపడానికి ప్రయత్నం చేస్తే హీరో జగపతి బాబు ఆ అమ్మాయిని కాపాడే ప్రయత్నం చేస్తాడు. యాజ్ it ఈజ్గా ఆ సినిమాలో చూపించినట్టుగా మానసిక రుగ్మతతో బాధపడుతున్నటువంటి కొంతమంది సభ్యుల సమూహమే బ్రహ్మకుమారి సమాజము. ఇది మా రీసెర్చ్లో తేలింది. మేము చదివితే దాని గురించి తెలుసుకుంటే మాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, వాళ్ళంతా ఈ సమాజానికి, సంఘ జీవితానికి విరుద్ధంగా, వ్యతిరేకంగా, దూరంగా బతుకుతున్నటువంటి ఒక సమూహం. అలాంటి సమూహంతో చిన్నపిల్లలు, మానసిక పరిపక్వత ఇంకా పూర్తిగా రానటువంటి పిల్లలకి వాళ్ళతో కొలాబరేట్ అయ్యి గవర్నమెంట్ ఏదైతే ఈ కార్యక్రమం చేస్తుందో వెంటనే ఈ కార్యక్రమాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాను. దీనికి సంబంధించి సీఎంఓకి లెటర్ పెడతాము, ప్రిన్సిపల్ సెక్రటరీకి కూడా కంప్లైంట్ ఇస్తాము, అలుగురి వర్షిణి ఐఏఎస్ గారికి కూడా దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్తో మెయిల్ కంప్లైంట్ ఇస్తాం. అవసరమైతే పర్సనల్గా వెళ్ళి కలుస్తాము. ఎందుకు బ్రహ్మకుమారీస్ లాంటి సంస్థతో ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు అంటే మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇది బ్రహ్మకుమారీస్కి సంబంధించినటువంటి చిన్న పీడిఎఫ్ అన్నమాట. ఇది మన మన వాళ్ళు చేశారు. దీనికి సంబంధించినటువంటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాం. వీళ్ళ మానసిక స్థాయి ఏ స్థాయిలో ఉంది, వీళ్ళే మానసిక రుగ్మతతో బాధపడుతున్నప్పుడు పిల్లలకి మానసిక ఉల్లాసం గురించి ఏ విధంగా ఆలోచిస్తారు అనేటటువంటిది మీరే తెలుసుకోండి. ఒరిజినల్ ఫోటో ఆఫ్ శ్రీ దుర్గామాత ఇలా ఉంటుంది కదండి. బ్రహ్మకుమారీస్ వాళ్ళ పిచ్చి ఇలా ఉంటుంది. ఈ బ్రహ్మకుమారీస్ సంబంధించినటువంటి మాతాజీ ఎవరైతే ఉన్నారో ఆవిడకు బొట్టు ఉండదు, ఏ విధమైనటువంటి ఆభరణాలు ఉండవు. మామూలుగా hindu సంస్కృతి అంటేనే రిచ్, మనం క్లాస్. కొన్ని వేల సంవత్సరాల నుంచి హిందువులు అనేటటువంటి వాళ్ళు నాగరికలు. పాశ్చాత్య దేశాలు, ఇస్లాం క్రైస్తవాలు పుట్టక ముందు యూదా మతం కాలంలో bible లో ఉంటుంది, వాళ్ళు గాడిదలెక్కి తిరిగేవాళ్ళు, ఒక గౌన్ వేసుకుని తిరిగేవాళ్ళు. కానీ ఆ కాలంలో భారతదేశంలో మహాభారత యుద్ధంలో బంగారు రథాలు వాడేటటువంటి వాళ్ళు భారతీయులు. అది భారతీయ సంస్కృతి. నగ నట్ర ఏమీ ఉండదు, ఇలా సన్యాసినిలాగా ఉంటారు. దాన్ని కూడా మనం తప్పుపట్టము. వీళ్ళు హిందుత్వానికి రిప్రజెంటేటివ్గా ఉంటున్నారా, హిందుత్వానికి వ్యతిరేకంగా ఉంటున్నారా అనేటటువంటి అంశంలో మాత్రమే మనం పరిశీలిద్దాము. ఈ దుర్గామాత ఫోటో తీసేసి ఈ బ్రహ్మకుమారి సంబంధించినటువంటి మాతాజీ ఫోటో పెట్టడం జరిగింది. వీళ్ళు చూపిస్తాను, ఇంకా చాలా దుర్మార్గాలు ఉంటాయి. ఈ ఫోటోను కనుక మీరు ఏమైనా అబ్జర్వ్ చేస్తే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గామాత, మధ్యలో మాతాజీ. ఈవిడ మాతాజీ లక్ష్మీ, సరస్వతి, దుర్గా యొక్క త్రిశక్తి స్వరూపము ఈ మాతాజీ. పిల్లలు ఇంకా అన్నీ వదిలేసి ఈ మాతాజీని సేవించుకుంటూ కూర్చోవాలి. అదే వాళ్ళు నేర్పేటటువంటి రాజయోగము. ఇంకా డీప్గా వెళ్దాం. మీరు అబ్జర్వ్ చేస్తే లక్ష్మీదేవి కూర్చోవలసినటువంటి కమలంలో ఆ మాతాజీ మాతాజీ కూర్చుంటుంది. ఆమె లక్ష్మి, ఆమె సరస్వతి, ఆమె దుర్గా. గురుకులాల్లో ఉన్నటువంటి సరస్వతీదేవి విగ్రహాలు తొలగించి కొన్ని రోజుల తర్వాత మాతాజీ విగ్రహాలు పెట్టండి అని పిల్లలతోని ఉద్యమాలు కూడా చేయించే స్థాయికి వీళ్ళు తీసుకెళ్తారు. ఏ విధంగా వాళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తారు అనేటటువంటిది కూడా ముందు ముందు మాట్లాడదాం. ఈ ఈ ఇమేజ్ని కనుక మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ దుర్గామాత, లక్ష్మీమాత, సరస్వతీమాత, మొత్తం బ్రహ్మకుమారీసే. దుర్గా, లక్ష్మి, సరస్వతి వీళ్ళు ముగ్గురు బ్రహ్మకుమారీసే. నెక్స్ట్ పైకి వెళ్తే ఇక ఇంతకుముందు చూపించాను కదా ఆవిడే. ఇక్కడ చూడండి, అన్ని మత గ్రంథాలు సమానం కాదు, అన్ని మతాలు సమానం కాదు అని మేము గత పది సంవత్సరాలుగా మొత్తుకుంటూనే ఉన్నాం. మాకంటే ముందు నుంచి కొన్ని వందల మంది మొత్తుకున్నారు. bible లో ఉన్న కాన్సెప్ట్ వేరు, ఖురాన్లో ఉన్న కాన్సెప్ట్ వేరు, భగవద్గీత సారం వేరు, వేదాలు వేరు, సనాతన సంస్కృతి సాంప్రదాయాలు వేరు అని. కానీ ఇట్లా అన్ని రకాల మతాలకు సంబంధించినటువంటి కలగూర గంప ఏదైతే ఉందో పరమపిత శివ పరమాత్మ గీతా జ్ఞానము. ఇక్కడ మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. హిందువుల్ని ఏమార్చేటటువంటి కుట్రలో రెండు ప్రధానంగా వినిపిస్తూ ఉంటాయి. ఒకటి భగవద్గీత, రెండు యోగా లేదా రాజయోగ లేదా ధ్యాన యోగ. అంటే యోగా పేరుతో అది రాజయోగం అవ్వచ్చు, ధ్యాన యోగం అవ్వచ్చు, భక్తి యోగం అవ్వచ్చు, ఇంకే ఏ యోగమన్నా అయి ఉండొచ్చు. ఈ రెండు అంశాలను బేస్ చేసుకొని భారతదేశంలో విచ్చలవిడిగా hindu వ్యతిరేకమైనటువంటి అరాచక శక్తులు, దొంగ బాబాలు, దొంగ మాతాజీలు, దొంగ స్వామీజీలు విచ్చలవిడిగా పుట్టుకొని వస్తున్నారు. భగవద్గీతనే ప్రబోధానంద అనేటటువంటి తాడిపత్రికి సంబంధించినటువంటి ఒక దొంగ బాబా భగవద్గీత శ్రీకృష్ణుడు రాయవలసినటువంటి గ్రంథాల్లో ఒక గ్రంథం తప్పుగా రాశాడు, మిగతాది నేను రాశాను, నేనే శ్రీకృష్ణుడు తర్వాత అవతారాన్ని అని చెప్పుకొని ప్రచారం చేసుకుంటున్నటువంటి వాడు ప్రబోధానంద తాటిపత్రి. రీసెంట్గా వాడు చచ్చిపోయాడు. వాడి శిష్యులు ఆ త్రైత సిద్ధాంత భగవద్గీత అనే దాన్ని ప్రచారం చేస్తున్నారు. అట్లాగే వీళ్ళు కూడా రాజయోగ, భగవద్గీత జ్ఞానం అనేటటువంటి రెండు పేర్లతో హిందువులలోనే ఉన్నటువంటి వ్యక్తుల్ని వీళ్ళ యొక్క సైకలాజికల్ డిజార్డర్స్తో బాధపడేటటువంటి రుగ్మతలోకి లాగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా కొంచెం ముందుకెళ్దాం. ఇది అసలు కాన్సెప్ట్. విష్ణుమూర్తి, శివుడు, ఈయన బ్రహ్మ. ఎవరైనా ఓం శాంతి, అదే బ్రహ్మకుమారికి సంబంధించినటువంటి వ్యవస్థని స్టార్ట్ చేసినటువంటి బ్రహ్మ, బ్రహ్మ ద్వారా స్థాపన. ఈయనే బ్రహ్మ మనందరికీ, మనల్ని సృష్టించినోడు ఈ పెద్ద మనిషి. బాగా చూడండి, మనల్ని సృష్టించిన ఆయన ఈ పెద్ద మనిషి, ఈయన బ్రహ్మకుమారి స్థాపించుడు. విష్ణుమూర్తి, విష్ణుమూర్తి ద్వారా బ్రహ్మ, అటు పక్కనే శివుడు. ఈయనని మనందరం బ్రహ్మదేవుడిగా భావించాలి. ఇది వీళ్ళ మానసిక పరిస్థితి. అందుకే ఈ ఆర్గనైజేషన్ బ్రహ్మకుమారీస్ అనేటటువంటి ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో దాన్ని పాకిస్తాన్లో బ్యాన్ చేశారు. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే బ్రహ్మకుమారీస్ అనేటటువంటి సంస్థ భారతదేశంలో కాదు, ఇంతకుముందు స్వతంత్రం రాకముందు అఖండ భారతం ఉన్నప్పుడు పాకిస్తాన్లో స్టార్ట్ అయిన సంస్థ. పాకిస్తాన్లో దీన్ని బ్యాన్ చేసి అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. వీళ్ళ మీద చాలా క్రిమినల్ కేసెస్ ఉన్నాయి, చాలా క్రిమినల్ యాక్టివిటీస్లో వీళ్ళు పార్టిసిపేట్ చేశారనేటటువంటి ఉద్దేశంతో పాకిస్తాన్లో ఈ ఆర్గనైజేషన్ ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా భావించి పాకిస్తాన్ గవర్నమెంట్ బ్యాన్ చేసింది. అక్కడ నుంచి వీళ్ళు మౌంట్ ఆబుకు రాజస్థాన్కి షిఫ్ట్ అయ్యి వీళ్ళ హెడ్ క్వార్టర్స్ అక్కడ పెట్టుకొని అక్కడ నుంచి కార్యకలాపాలు చేస్తున్నారు. విదేశాలలో ఉన్నటువంటి అమాయకుల దగ్గర నుంచి కొన్ని కోట్ల రూపాయలలో డబ్బులు వసూలు చేసి ఇక్కడ దాన్ని వ్యాపారంగా మారుస్తున్నారు. వాళ్ళ క్రిమినల్ యాక్టివిటీస్ గురించి మాట్లాడదాం, కానీ క్రిమినల్ యాక్టివిటీస్ గురించి పోలీస్ వాళ్ళు, ప్రభుత్వం చూసుకుంటుంది. కానీ పసిపిల్లల యొక్క మానసిక పరివర్తన మీద క్లాసులు చెప్పేటటువంటి స్థితి వీళ్ళది కాదు, వీళ్ళే మానసిక రోగులు అనేటటువంటిది ఘంటాపదంగా చెప్పడానికే ఈ వీడియో. ముందుకెళ్దాం. మనకు శివుడు శంకరుడు ఒకటే కదా, వీళ్ళకు శివుడు వేరు శంకరుడు వేరు. అది పిచ్చి. వేదం చెప్పలేదు, పురాణం చెప్పలేదు, ఉపనిషత్తులు చెప్పలేదు. ఇంకా గట్టిగా మాట్లాడితే వేద పురాణ ఉపనిషత్తుల ఇతిహాసాల సారం మొత్తం అద్వైతము, అంతా మనమే, నేనే, లేదా విశిష్టాద్వైతము, భగవంతుడు జీవుడు అంతే తప్ప ఉన్న దేవుణ్ణి కూడా రెండు ముక్కలు చేసేసి శివుడు వేరు శంకరుడు వేరు అనేటటువంటి ఒక దిక్కుమాలిన సిద్ధాంతం. అంటే సైకలాజికల్ డిజార్డర్తో బాధపడేటటువంటి వాళ్ళు. పోనీ వీళ్ళని అడిగితే ఏదైనా అంటే ఇంత పెద్ద థీరీ చెప్తారు, దాంట్లో ఏ విధమైనటువంటి వాస్తవికత ఉండదు. వచ్చి డిబేట్ చేద్దాం రామంటే రారు. ఇది సాడ్ రియాలిటీ. అసలు వీళ్ళది ఇంకా చాలా దారుణం ఉంటుంది. ఈ యుగం ఇన్ని సంవత్సరాలు, ఈ యుగం ఇన్ని సంవత్సరాలు, ఆ యుగం ఇన్ని సంవత్సరాలు, మనం చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాం, స్వర్గంలో మన బ్రహ్మ ఉంటాడు. ఇంతకుముందు ఫోటోలో చూపించాను కదా బ్రహ్మ, ఆ బ్రహ్మ స్వర్గంలో ఉంటాడు, మాతాజీలు ఉంటారు, మన బ్రహ్మకుమారి చూపిస్తాను, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ ఇమేజ్ చాలా జాగ్రత్తగా చూడండి. మొత్తం శివశక్తి పాండవ సైన్యం వీళ్ళంతా గమనించారా? వీళ్ళంతా బ్రహ్మకుమారీస్ అన్నట్టు. శివశక్తి పాండవ సైన్యము. ఇగో ఈయన బ్రహ్మ, ఈమె సరస్వతి. ఈయన స్థాపించిన ఆయన, ఈ స్థాపించిన ఆయన అమ్మ భగవాన్ కల్కి భగవాన్ లాగా. డ్రగ్స్ కేసులో దొరుకుతారు ఏదోసారి వీళ్ళు, అప్పుడు అయ్యో అంటారు. ఇగో బ్రహ్మ సరస్వతి, పరమపిత శివ పరమాత్మ అవతరణ. ఇక్కడ కూర్చుంటారు వీళ్ళు. ఇలా కాన్సెప్ట్ చాలా, అంటే కాన్సెప్ట్ లోపలికి డీప్గా వెళ్ళి అర్థం చేసుకుంటే మన బుర్ర పాడైద్ది కాబట్టి జస్ట్ పై పైన నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈమె ఈయన బ్రహ్మ, ఈయన సరస్వతి, ఇగో ఈయన విష్ణుమూర్తి, వీళ్ళ లెక్క ప్రకారం. సరే, వాళ్ళే దేవుళ్ళు కాబట్టి ఇక మనం వాళ్ళనే పూజిస్తే సరిపోతుందేమో అని అనుకోవచ్చు మీరంతా. బ్రహ్మకుమారీస్ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి వ్యతిరేకము. ఇది వాళ్ళ మేజర్ బేసిక్ కాన్సెప్ట్ అనమాట. Brahmakumaris marry Lord Shiva literally like a normal marriage. As per Hindu Purana, Shiva has only one wife, Parvati Mata. Hindu పురాణాల ప్రకారం శివుడు అవతారాలు లేవు, శివుడికి పార్వతీదేవి ఒకతే భార్య. కానీ వీళ్ళ ఆచారం ప్రకారం మేము శివుణ్ణి పెళ్లి చేసుకున్నాం కాబట్టి మేము పెళ్లి చేసుకోమంటారు. బట్ ఈ శివుడు ఎవరో వాళ్ళ దృష్టిలో మన మనం పూజించేటటువంటి శివుడు కాదు. కానీ రెండు మిక్స్ చేసి వాళ్ళ యొక్క ట్రాక్లోకి తీసుకెళ్లేటటువంటి ఒక ఒక టాక్టిల్ అనమాట ఇది. సో వీళ్ళు అందుకే బ్రహ్మకుమారీస్ వాళ్ళు మ్యారేజెస్ చేసుకోరు, అదొక కారణము. ఇది మన ఇది చూడండి ఒకసారి, ఇది మన ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపినటువంటి కేసు. ఎంతమందికి గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ సుమారు ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఒక యువతి ఫోన్ చేసి పిలిపించుకొని ఏం చేసిందంటే, కాన్సెప్ట్ ఏంటంటే అనకాపల్లి అనుకుంటా, I think Anakapalli సందర్భంలో బ్రహ్మకుమారి ఓం శాంతికి సంబంధించినటువంటి ఒక అమ్మాయి అందులో ట్రైనింగ్ తీసుకుంది. యాజ్ పర్ ఓం శాంతి రూల్స్ ప్రకారం వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, భార్యాభర్తలు కూడా సంసారం చేయకూడదు. ఒకవేళ భార్యాభర్త కనుక బ్రహ్మకుమారి సమాజంలో జాయిన్ అయితే వాళ్ళు సంసారం చేయకూడదు, వాళ్ళని అన్నా చెల్లి అని పిలుచుకునేటటువంటి దిక్కుమాలిన ప్రచారం కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. సో ఆ అమ్మాయికి పెళ్ళి ఇష్టం లేకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఈ అబ్బాయితో ఆ అమ్మాయికి పెళ్ళి ఫిక్స్ చేశారు. సరే ఒకసారి గుడికి రా మాట్లాడుకుందామని కొండ మీదకి పిలిపించుకొని ఈ అబ్బాయి పీక కోసేసింది, చంపే ప్రయత్నం చేసింది, మర్డర్ అటెంప్ట్ చేసింది. ఎందుకమ్మా నువ్వు వాడి పీక కోసినావు అంటే నాకు పెళ్ళి ఇష్టం లేదంది. మరి పెళ్ళి ఇష్టం లేనిది ఎందుకు ఒప్పుకున్నావు అమ్మా అంటే మా ఇంట్లో వాళ్ళు చేస్తానన్నారు బలవంతంగా. ఎందుకు నీకు పెళ్ళి ఇష్టం లేదంటే మేము బ్రహ్మకుమారీసు, మేము పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, మా గురువు గారు మా బ్రహ్మ ఇంతకుముందు చూపించిన కదా, మా మాతాజీ సరస్వతి వాళ్ళు అదే చెప్పారు అని చెప్తారు. వీళ్ళు పిల్లలకు ఏ విధమైనటువంటి మానసిక పరివర్తన కలిగిస్తారు అనేటటువంటిది ఇక్కడ important question. And last final point ఏంటంటే C B I probe into B K in Chandigarh. అంటే ఈ బ్రహ్మకుమారీస్కి సంబంధించినటువంటి వ్యక్తుల మీద సిబిఐ కేసులు కూడా ఉన్నాయి. వాళ్ళ ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, హర్యానాకు సంబంధించినటువంటి వ్యక్తి, ఒక గ్రూప్ స్పిరిచువల్ సెక్ట్ బ్రహ్మకుమారీస్కి సంబంధించినటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ మీద ఒక రిపోర్ట్ కూడా తయారు చేసిండు. ఇంతేకాకుండా వీళ్ళు సో మెనీ, వీళ్ళు టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వచ్చింది, Brahma Kumaris arrested for extorting seven lakhs rupees from elder man by filing false rape case. Brahma Kumari సమాజంలోకి వచ్చినటువంటి ఒక ముసలోడు, నువ్వు ఇక్కడ ఉన్న అమ్మాయిని రేప్ చేసేసినవురా బాబు, నువ్వు ఏడు లక్షలు ఇవ్వకపోతే నిన్ను వదిలిపెట్టామని చెప్పేసి మన దగ్గర ఏడు లక్షలు నొక్కేసారు. అతను కేసు పెట్టాడు, దానికి సంబంధించిన న్యూస్. సో ఇట్లా so many illegal activities. Illegal అనేటటువంటిది, లీగల్ అనేటటువంటిది మనం లీగల్ ఆస్పెక్ట్లో మాట్లాడుకోవాలనుకుంటే బ్రహ్మకుమారికి సంబంధించినటువంటి క్రిమినల్ రికార్డ్స్ ఇవన్నీ ఒక వంద కేసులు ఉన్నాయి, మీరు గూగుల్లో కొట్టినా కూడా వస్తాయి. అది సమస్య కాదు ఇక్కడ. ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఐదో తరగతి, నాలుగో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి చదివేటటువంటి మైనర్ పిల్లలకు ఇలాంటి మానసిక రుగ్మతలు ఉన్నటువంటి వ్యక్తులతోటి మీరు ఏ విధమైనటువంటి ధ్యానయోగము, శిక్షణ లేకపోతే మానసిక పరివర్తన కలిగించేటటువంటి క్లాసెస్ కల్పిద్దాం అనుకుంటున్నారో అలుగు వర్షిణి గారు దీనికి ఖచ్చితంగా స్పందించాలి, రెస్పాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. బ్రహ్మకుమారీస్ అనేటటువంటి సంస్థ ఏదైతే ఉందో అది ఏ విధమైనటువంటి సమాజ అభివృద్ధికి కానీ సమాజానికి ఉపయోగపడేటటువంటి పని చేయట్లేదు. వాళ్ళను వాళ్ళు దేవుళ్ళుగా చిత్రీకరిస్తూ, వాళ్ళను వాళ్ళే ఒక అవతార పురుషులుగా చిత్రీకరించుకుంటూ బ్రహ్మ దేవుడు అంటారు, కలియుగం అంతమైపోతుంది అంటారు, అంతమైపోయిన తర్వాత మనందరం కలిసి ఒక ప్రత్యేకమైన లోకంలోకి వెళ్తామంటారు. ఈ విధమైనటువంటి హెల్లీజినేషన్స్తో బతుకుతారు. పెళ్ళిళ్ళు చేసుకోవద్దంటారు, పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళని విడిపోమని చెప్తారు. సంఘ జీవితంలో సమాజంలో కలుపుకోనేనటువంటి వ్యక్తిత్వము ఒక ఒక క్లోజ్డ్ అట్మాస్ఫియర్లో బతకాలి అనేట చెప్పేటటువంటి వ్యక్తులు విద్యార్థులకు ఏం నేర్పిస్తారో, విద్యార్థులు రేపొద్దున చదువుకొని స్కూల్లో నుంచి బయటకు వచ్చి సమాజంలో, సంఘంలో, ప్రభుత్వంలో పని చేయాల్సినటువంటి వాళ్ళు, బతకాల్సినటువంటి వాళ్ళు, వాళ్ళని ఇలాంటి మానసిక రుగ్మతలు ఉన్నటువంటి బ్రహ్మకుమారిస్ లాంటి వాళ్ళ దగ్గర ఏ విధంగా అప్పచెప్పాలని కోరుకుంటున్నారో చూడండి ఒకసారి. ఎట్టి పరిస్థితుల్లో ఇది జరగడానికి వీల్లేదు. మీరు ఏదైతే సెప్టెంబర్ రెండవ తారీఖు, ఇవాళ ఇరవై తొమ్మిది ఆగస్టు, సెప్టెంబర్ రెండో తారీఖు చేసుకోవాలనుకుంటున్నటువంటి అగ్రిమెంట్ ఏదైతే ఉందో డెఫినెట్గా అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్, అన్ని ఆధారాలతో, వాళ్ళ క్రైమ్ రికార్డ్స్తో సహా నేను సీఎంఓ ఆఫీస్కి, రేవంత్ రెడ్డి గారి ఆఫీస్కి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, ఈ అలుగు వర్షిణి గారికి కూడా పంపిస్తున్నాము. ఎట్టి పరిస్థితులలో ఇలాంటి బ్రహ్మకుమారి సమాజం లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. బిర్లా ఫౌండేషన్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇది చూసేది ఉంటే ఖచ్చితంగా మీరు కూడా వాళ్ళతోని ఇలాంటి సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవద్దని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్.